Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం హెబ్రీ పత్రిక 1వ అధ్యాయం 9వ వచనం. నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి, అందుచేత దేవుడు నీ తోటి వారి కంటే నిన్ను హెచ్చించున్నట్లుగా ఆనంద తైలముతో అభిషేకించెను. ఆమెన్. ఈ వాక్యం వింటున్న మీతో దేవుడిస్తున్న వాగ్దానము, నీవు నీతిని ప్రేమించావు, దుర్నీతిని ద్వేషించితివి, అందుచేత దేవుడు నీ తోటి వారి కంటే నిన్ను హెచ్చించబోతున్నాడు. హల్లెలూయా. ఎవరైతే దుర్నీతిని ద్వేషించి, దుర్మార్గతను ద్వేషించి, నీతిని ప్రేమించి హత్తుకొని ఉంటారో వాళ్ళని దేవుడు ఉన్నతంగా హెచ్చిస్తాడు. హల్లెలూయా. దేవునికి పక్షపాతము లేదు. ఎవరైనా సరే నీతిని ప్రేమించే వారిని, నీతిని హత్తుకొని ఉండేవారిని, నీతిగా నడుచుకునే వారిని దేవుడు ఎప్పుడూ ఉన్నత స్థానంలోనే ఉంచుతాడు. హల్లెలూయా. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయం 1వ వచనంలో, భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చిస్తాడట దేవుడు. రెండవది, రెండో సమూయేలు గ్రంథం 22వ అధ్యాయం 49వ వచనంలో, నీ శత్రువులు నీ మీదికి లేస్తున్నటువంటి వారికంటే ఎత్తుగా దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. హల్లెలూయా. కీర్తనలు 18వ అధ్యాయం 48వ వచనంలో ఇదే మాట రాయబడి ఉన్నది, నా మీదికి లేచి వారి కంటే ఎత్తుగా నీవు నన్ను హెచ్చించుదువు. హల్లెలూయా. కీర్తన 37:34 వచనంలో, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండు, ఆయన మార్గమును అనుసరించుము, భూమిని స్వతంత్రించుకొనున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును. ఆమేన్. హల్లెలూయా. మూడవదిగా దేవుడు భూమిని స్వతంత్రించుకొనున్నట్లుగా హెచ్చిస్తాడట. మూడవదిగా భూమిని స్వతంత్రించుకొనున్నట్లుగా దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. హల్లెలూయా. అయితే దేవుడు హెచ్చించిందాకా మనము ఆయన యొక్క చేతి క్రింద దీన మనస్కులమై ఆయన కొరకు కనిపెట్టుకొని ఉండాలి. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 6వ వచనంలో ఈ మాట రాయబడి ఉంది. హల్లెలూయా. మీరు నీతిని ప్రేమించి దుర్నీతిని ద్వేషించి దేవుని కొరకు కనిపెట్టుకొని ఉండండి. దేవుడు మిమ్మల్ని ఉన్నతంగా హెచ్చించబోతున్నాడు. హల్లెలూయా. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. God bless you. Thank you for watching. Amen.